అందరికీ నమస్తే. నేను ఒక బిగ్ అప్డేట్ తోటి మీ ముందుకు రావడం జరిగింది. అది TSPSC JL సంబంధించి. సో JL సంబంధించిన విషయాన్ని పోవడానికంటే ముందు ఈ నెలలో PGT జాబ్ సాధించినటువంటి అభ్యర్థులందరికీ ప్రత్యేక అభినందనలు తెలుపుతూ, అదేవిధంగా JL డిఎల్ ఇంటర్వ్యూలో ఫేస్ చేసినటువంటి అభ్యర్థులందరికీ కూడా ఆల్ the best చెప్తా ఉన్నాను. మనందరికీ తెలిసిన విషయమే, ఈ నెల 19 నుంచి 19, 20 డిఎల్ ఇంటర్వ్యూస్ అయ్యాయి. 19, 20, 21, 22 4 రోజులు కంటిన్యూస్గా JL ఇంటర్వ్యూస్ జరగడం జరిగింది. సో రిజల్ట్ కోసం ఆస్పిరెంట్స్ అందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. రిజల్ట్స్ ఎప్పుడు వస్తాయా ఏంటి అన్న విషయంతో వాళ్ళందరూ ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే చాలా మంది అభ్యర్థులు ఏమనుకుంటున్నారు అంటే, గురుకుల సొసైటీ రిజల్ట్స్ కంటే TSPSC రిజల్ట్స్ వస్తే ఎక్కువ మందికి ప్రయోజనం చేకూరుతుంది. అది కూడా డిఎల్, JL, PGT, TGT ఈ క్రమంలో కనుక రిజల్ట్స్ ఇచ్చినట్లయితే సో బ్యాక్లాగ్ పోస్టులు లేకుండా అందరికీ అవకాశం ఉండడానికి ఛాన్సెస్ ఉందని చెప్పేసి ఈ కొత్త ప్రభుత్వం ఆధ్వర్యంలో ఇస్తున్నటువంటి ఈ ఫలితాలలో ఎక్కువ మంది బెనిఫిట్ అవుతారని ఆస్పిరెంట్స్ అందరూ కూడా ఆశిస్తున్న తరుణంలో ఒక ముఖ్యమైనటువంటి అప్డేట్ ఏంటంటే, ఇప్పుడే నేను TSPSCలో ఉన్న ఒక మెంబర్ తోటి మాట్లాడడం జరిగింది. వాళ్ళు ప్రియారిటీ బేస్గా రిజల్ట్స్ ఇస్తా ఉన్నారు. సో ఈ మంత్లో రిజల్ట్స్ TSPSC JLకి సంబంధించినటువంటి రిజల్ట్ రావడానికి ఛాన్స్ లేదు. సో వాళ్ళు ఒక ప్లాన్ చేసుకుంటున్నారు జాబ్ క్యాలెండర్ కోసం. వాళ్ళు కాంగ్రెస్ ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టిన దాని ప్రకారం జాబ్ క్యాలెండర్ ఒకటి ప్రకటిస్తాము, దాని ప్రకారం నియామకాలు చేపడతామని ప్రకటించడం జరిగింది. దానికోసమని ప్రయత్నాలు సీరియస్గా చేస్తా ఉన్న క్రమంలో ఒకటినే ఈ గ్రూప్ 1 నోటిఫికేషన్ కూడా వెలువడింది. త్వరలో డిఎస్సికి సంబంధించింది వస్తుంది. ఈ రకంగా ఒక జాబ్ క్యాలెండర్ పర్ఫెక్ట్ గా తయారు చేయాలని వాళ్ళు ప్లాన్ చేస్తా ఉన్నారు. At the same time group 4 TSPSC group 4 results ఇవ్వడం జరిగింది. ఇంకా కొన్ని రిజల్ట్స్ కూడా వాళ్ళు ఇస్తా ఉన్నారు. జనరల్ ర్యాంకింగ్ ఇవ్వడం జరిగింది గ్రూప్ 4 సంబంధించి. అయితే ఈ JL interviews, DL interviews Gurukula society అయిపోయి వాళ్ళు విత్ ఇన్ 2-3 డేస్ లో పెట్టొచ్చు. వాళ్ళు రిజల్ట్స్ పెట్టేసి 28th వరకు అపాయింట్మెంట్ ఆర్డర్స్ కూడా ఇస్తారు అన్న ఆలోచన ఉంది. దానికంటే ముందు వచ్చినట్లయితే ఈ 1 lakh rupees అనేది వీళ్ళకు పెనాల్టీ రూపం, I mean ఒకవేళ TSPSC జైలుకి పోతే వీళ్ళకు డిపాజిట్ చేయాల్సి ఉంటుందని ఒక రూల్ పెట్టారు గురుకుల సొసైటీ వారు. దాని నుంచి కూడా తప్పించుకోవచ్చు, ఎందుకంటే ఆ 1 lakh rupees అనేది మామూలు కాదు కదా. అయితే ఇక్కడ ముఖ్యమైన అంశం ఏంటి అంటే, ఈ 28th వరకు TSPSC JL అయితే ఎట్టి పరిస్థితుల్లో రావడానికి ఛాన్స్ లేదు. నాకున్న అవగాహన ప్రకారం, నేను వాళ్ళ మెంబర్స్ అడిగిన ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే అది మనకు ఇది ముఖ్యమైన అప్డేట్గా భావిస్తుంది. అయితే వాళ్ళు ఏమంటున్నారు అంటే, గురుకుల సొసైటీ ఇంటర్వ్యూస్కు గురుకుల రిజల్ట్స్కు దాంతో కంపేర్ చేయడానికి సాధ్యం కాదు. ఈ రెండింటిని మనం ముడిపెట్టి చూడలేము అనేది వాళ్ళు చెప్తున్నటువంటి అంశం. మరి టీఎస్పీఎస్సీ రిజల్ట్స్ ఎంతవరకు వచ్చినాయి, ఎట్లా ఉంది ప్రాసెస్ అంటే, ఆల్రెడీ కొన్ని సబ్జెక్ట్స్లో ఆల్రెడీ మనకు కీ ఇవ్వడం జరిగింది, ఆబ్జెక్షన్స్ కూడా రైజ్ చేశారు. ఇప్పుడు వాళ్ళు ఎమ్మటే ఇప్పుడు ఏం చేయొచ్చు అంటే, ఆబ్జెక్షన్ ఫైనల్ కీ ఇవ్వకుండా కూడా వాళ్ళు రిజల్ట్స్ ఇవ్వచ్చు, ఫైనల్ కీ ఇవ్వకుండా కూడా రిజల్ట్స్ ఇవ్వచ్చు, ఫైనల్ కీ పట్టాల్సిన అవసరం లేదు. కొన్ని సబ్జెక్ట్స్ ఇంకా ఆబ్జెక్షన్స్ రైజ్ చేయలేదు, కీ ఇవ్వలేదు, ఇవన్నీ ఉన్నాయి కాబట్టి సో అన్ని సబ్జెక్టులకు ఒకేసారి వస్తుందా, ఆ ప్రాసెస్ అనేది కొంత టైం తీసుకోవడానికి అవకాశం ఉందనేది మనకు పెద్దల ద్వారా తెలిసినటువంటి అంశం. సో ఈ రకంగా చూసినట్లయితే ఇమీడియట్లీ రిజల్ట్ అయితే ఇప్పట్లో రావడానికి ఛాన్స్ లేదు. నోటిఫికేషన్ క్యాన్సిల్ చేస్తారా? సో నోటిఫికేషన్ ఎట్టి పరిస్థితుల్లో క్యాన్సిల్ చేయడానికి అవకాశం లేదు. రిజల్ట్స్ కొంత టైం తీసుకోవచ్చేమో కానీ ఆ రకంగా జరగడానికి అవకాశం లేదు. కాబట్టి ఇంకో కొంతమంది ఏమడుగుతా ఉన్నారు ఫోన్ చేసి అంటే, సార్ మళ్ళీ JL డిఎల్ నోటిఫికేషన్ ఏమైనా వస్తుందా? మన ఇచ్చిన నోటిఫికేషన్లో డిఎల్ మెయిన్ సబ్జెక్ట్ అయినటువంటి వాటికి ఎక్కువ ప్రియారిటీ ఇవ్వలేదు, నెక్స్ట్ ఏమన్నా వస్తుందా అంటే రావచ్చండి. ఎందుకంటే ఈ వాళ్ళు ఇచ్చినటువంటి మేనిఫెస్టోలో కానీ వాళ్ళు ఇచ్చిన వాగ్దానం ప్రకారంగా మేము 2 లక్షల ఉద్యోగాలు నింపుతామన్నారు కాబట్టి ఆ రకంగా ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. ఎవరైతే ఇంకా మళ్ళీ రాయాలనుకున్న వాళ్ళు సీరియస్గా ప్రిపరేషన్ స్టార్ట్ చేయొచ్చు. సో ఇప్పుడు జరుగుతున్నటువంటి ఈ ప్యాటర్న్ ఏదైతే ఉందో మనము ఆ ప్యాటర్న్ కనుక ఒక్కసారి మనం ఆలోచించినట్లయితే 28th వరకు టీఎస్పీఎస్సీ రిజల్ట్స్ రావడానికి పాసిబిలిటీ ఇస్తుంది, లేనట్లే కనపడతా ఉందన్న విషయం స్పష్టంగా అర్థమవుతుంది. సో గురుకుల ఎగ్జామినేషన్స్లో డిఎల్, JL, PGT, TGT ఈ రకంగా ఇచ్చినట్లయితే కొంతమందికి ఎక్కువ మందికి అయితే బెనిఫిట్ అయితే జరుగుతుంది అట్లీస్ట్ దాంతో కంపేర్ చేసినప్పుడు. సో ఆ రకంగా ప్రభుత్వం ఇవ్వాలని కోరుకుంటున్నాము. అట్లనే tsset కూడా, TSSETకు సంబంధించినటువంటి ప్రయత్నాలు కూడా జరుగుతున్నట్టు మనకి ఇన్ఫర్మేషన్ ఉంది. అది మార్చి లాస్ట్ వీక్ అయినా రావడానికి అయితే సంబంధం ఉంది. ఎందుకంటే వన్స్ tsset notification వస్తే జస్ట్ మనకు 2 months కంటే ఎక్కువ టైం ఇస్తలేడు. ఈ అనుభవం మనకు 22లో 23లో కూడా అదే జరిగిందన్న విషయము మీకు తెలుసు. పరీక్షలకు సంబంధించి రిజల్ట్స్ ఇస్తూ కొత్త నోటిఫికేషన్లు కూడా తయారు చేసే పనిలో టీఎస్పీఎస్సీ నిమగ్నమైనట్టు మనకు ఇన్ఫర్మేషన్. సో ఆ రకంగా జరిగినట్లయితే ఖచ్చితంగా కొంచెం టైం తీసుకొని JL రిజల్ట్స్ ఇస్తారు. అది ఎటువంటి ఇబ్బంది లేకుండా అందరికీ ప్రయోజనం చేకూరే విధంగా ఉంటుంది. క్యాన్సిల్ కావడానికి స్కోప్ అనేది ఉండకపోవచ్చు మాక్సిమం. అటువంటి ఆలోచనను మీరు ఎవరు చెప్పినా కూడా వినవాకండి. సో ముందుగా మనకైతే గురుకుల రిజల్ట్స్ రావడానికి ఆస్కారం ఉంది, తర్వాత మాత్రమే టీఎస్పీఎస్సీ వస్తాయి. చాలా మంది అనుకున్నారు, ఫోన్ చేసి అడుగుతా ఉన్నారు, సార్ రావడానికి స్కోప్ ఉందా టీఎస్పీఎస్సీ? సో లేదంటే, ఎందుకంటే ఇంటర్వ్యూస్ లేవు కరెక్టే, కానీ ఇది కొంత టైం తీసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. వాళ్ళు ఇమీడియట్లీ టకాటకా రిజల్ట్ ఇచ్చేసి మిస్టేక్ చేయాలన్న ఆలోచనలో లేరు, ఏదన్నా తప్పు జరిగితే ఇబ్బంది అవుతున్న ఉద్దేశంతో ఆచి చూచి కేసులు ఏమైనా ఉన్నా కూడా వాటిని క్లియర్ చేసుకొని ముందుకెళ్తా ఉన్నారు. సో ఖచ్చితంగా వాళ్ళు ఎఫర్ట్స్ పెడతా ఉన్నారు. టీఎస్పీఎస్సీ మెంబర్లు ప్రతిరోజు వాళ్ళు ఎఫర్ట్స్ పెడతా ఉన్నారు. కానీ అతి త్వరలో అనేది కష్టం అవుతుంది, కొంత టైం తీసుకోవడానికి ఛాన్సెస్ ఉంది. సో ఇది ఈ రోజు ఒక ముఖ్యమైన అప్డేట్ తోటి మీకు ముందుకు రావడం జరిగింది. ఇంకా మేము ముందు ఒక విషయం షేర్ చేసుకోవాలి. ఫర్మాట్ ఎడ్యుకేషన్ అకాడమీలో మ్యాథమెటిక్స్ కోచింగ్ తీసుకున్నటువంటి అభ్యర్థులు దాదాపు 75 నుంచి 80 మంది ఇంటర్వ్యూకి వెళ్ళారు. సో ఆ ఇంటర్వ్యూకి వెళ్ళిన వాళ్ళందరూ సక్సెస్ కావాలని కోరుకుంటున్నాను. ఖచ్చితంగా నేను ఒక 60 మెంబర్స్ దాకా ఖచ్చితంగా JL కానీ డిఎల్ కానీ సెలెక్ట్ అవుతారు. అదేవిధంగా పీజీటీలో కూడా third rank, sixth rank, eighth rank, ninth rank, 16th rank కూడా మనకు సాధించిన అభ్యర్థులు ఉన్నారు. వాళ్ళు మళ్ళీ JL కూడా ఇంటర్వ్యూకి వెళ్ళడం జరిగింది ఖచ్చితంగా. ఎందుకంటే జేఎల్లో ఉన్న వాళ్ళు కొంతమంది మా విద్యార్థులు సరిత కానివ్వండి, అనీష్ కానివ్వండి, ఇంద్రజ కానీ ఒకటేసారి 4 ఉద్యోగాలు కూడా రావడానికి ఆస్కారం ఉంది. గ్రూప్ 4 సెలెక్ట్ అయ్యారు వాళ్ళు ఆల్రెడీ. PGT వస్తుంది, ఆటోమేటిక్గా JL వస్తుంది, డిఎల్ వస్తుంది. ఇలా అంటే ఇలా 4-5 ఉద్యోగాలు వచ్చిన వాళ్ళకు అవకాశం ఇస్తే TSPSC JL కూడా వాళ్ళకి వస్తుంది. అక్కడ తీస్తే ఇక్కడ ఈ 4గురికి బెనిఫిట్ ఆస్కారం ఉంది. ఒక వ్యక్తికి 4 జాబులు కనుక వచ్చినట్లయితే టీఎస్పీఎస్సీ ముందు కనుక ఇస్తే ఇక్కడ 3 వదులుకుంటాడు, అది ఇంకొక ముగ్గురికి అవకాశం ఉంటుంది. ఆ రకంగా ఎక్స్పెక్ట్ చేస్తా ఉన్నాము. ఒకవేళ ఆ గురుకుల సొసైటీ కనుక ఆర్డర్స్ ఇవ్వకుండా జస్ట్ మీకు సొసైటీ కేటాయిస్తారు, ఎవరికి కూడా ఆర్డర్స్ ఇవ్వరు. ఇంకొక విషయం ఏంటంటే ఇప్పుడు PGT కానీ TGT కానీ JL డిఎల్ కానీ రిజల్ట్స్ ఇచ్చినా కూడా ఇమీడియట్గా వాళ్ళకి ఆర్డర్స్ ఇవ్వరు. ఎందుకంటే ఇక్కడ ఒక చిన్న లిటిగేషన్ ఏముంది అంటే ఆల్రెడీ ఎవరైతే ప్రజెంట్ ఎగ్జిస్టింగ్ JL డిఎల్స్ ఉన్నారో గురుకుల సొసైటీలో వాళ్ళకు ట్రాన్స్ఫర్స్ జరిగిన తర్వాత మాత్రమే కొత్త వారికి అవకాశం ఉంటుంది. సో కాబట్టి ఈ టైంలో కూడా ఈ 1 మంత్ నెక్స్ట్ 15th next ఇంకొక నెక్స్ట్ మంత్ మార్చిలో ఒక 15 రోజులు టైం తీసుకున్నా ఈ ప్రాసెస్ కనుక చేసిన ఎడల దానికి కొన్ని అడ్డంకులు ఉన్నాయి, అవి క్లియర్ అయినట్లయితే ఈ ప్రాసెస్ కనుక జరిగిపోతే ఖచ్చితంగా మార్చి లోపల మార్చి 15th వరకు ఏమైనా ఎక్స్పెక్ట్ చేయడానికి ఆస్కారం ఉంటుంది, చేయొచ్చు. ఎందుకంటే వాళ్ళు అదే పని మీద ఉన్నారు కాబట్టి క్లియర్ చేస్తా ఉన్నారు సీరియస్గా తీసుకొని. మనకు నెక్స్ట్ మంత్ 12 తర్వాత ఎలక్షన్స్ కోడ్ రాబోతుందన్న విషయం తెలుసు కాబట్టి ఆ రకంగా ప్రయత్నాలు చేయొచ్చు. All the best. TSPSC కానీ ఇటు Gurukula results, I mean JL DL aspirants ఎవరైతే ఇంటర్వ్యూ చేశారో వాళ్ళందరూ కూడా రిజల్ట్స్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. అందరికి కూడా ధన్యవాదాలు. గుడ్ నైట్, జై హింద్.